ఎయిర్బస్ నుంచి మరో వంద విమానాల కొనుగోలుకు ఆర్డర్లు పెట్టినట్టు టాటా గ్రూప్ నేతృత్వంలోని air india సోమవారం తెలిపింది. ఇందులో పది విమానాలు wide body A three five zero రకం కాగా తొంభై విమానాలు narrow body A three two zero రకానికి చెందినవి. వీటిలో A three two one neo విమానాలు ఉంటాయి. గత ఏడాది ఎయిర్బస్, బోయింగ్ నుంచి మొత్తం నాలుగు వందల డెబ్బై విమానాలకు air india ఆర్డర్ పెట్టింది. ఇందులో రెండు వందల యాభై విమానాల కోసం ఎయిర్బస్కి ఆర్డర్ పెట్టింది. వీటికి అదనంగా తాజాగా వంద విమానాల కోసం ఆర్డర్లు పెట్టినట్లు air india తెలిపింది. తాజా ఆర్డర్తో కలిపి ఎయిర్బస్ నుంచి మొత్తంగా మూడు వందల యాభై విమానాలకు ఆర్డర్లు పెట్టినట్లయిందని సంస్థ పేర్కొంది. వీటిలో ఇప్పటికీ ఆరొచ్చాయి. ఏ త్రీ ఫైవ్ జీరో విమానాల కోసం విడిభాగాలు, నిర్వహణ సహకారం నిమిత్తం కూడా ఎయిర్ బస్తో ఒప్పందం కుదుర్చుకున్నట్లు air india తెలిపింది. ప్రయాణికుల సంఖ్యలో వృద్ధిపరంగా ప్రపంచంలోని మిగతా ప్రాంతాలతో పోలిస్తే భారత్ ముందంజలో ఉందని, అందువల్ల మౌలిక వసతుల్ని గణనీయంగా మెరుగుపరుస్తున్నామని Tata Sons Air India chairman Natarajan Chandrasekaran తెలిపారు. భారత్ నుంచి విదేశాలకు వెళ్లాలనుకునే యువత కూడా అధికంగా ఉంటుండటంతో గత ఏడాది ఆర్డర్ ఇచ్చిన నాలుగు వందల డెబ్బై విమానాలకు మించి విమానాల సంఖ్యను పెంచుకోవాలని air india చూస్తోందని అన్నారు. ప్రపంచంలోని నలుమూలలకు భారత్ను అనుసంధానించడం ద్వారా ఎయిర్ ఇండియాను ప్రపంచ స్థాయి విమానయాన సంస్థగా తీర్చిదిద్దాలనే తమ ఆశయం నెరవేరడంలోనూ కీలక పాత్ర పోషిస్తుందని తెలిపారు. రెండు వేల ఇరవై మూడులో బోయింగ్ నుంచి రెండు వేల ఇరవై విమానాలకు ఆర్డర్ పెట్టగా ఇంకా నూట ఎనభై ఐదు విమానాల్ని ఆ సంస్థ సరఫరా చేయాల్సి ఉంది. సరఫరాపరమైన అవరోధాల కారణంగా వార్షిక తయారీ లక్ష్యాన్ని ఎయిర్బస్ తగ్గించుకుంటోంది. ఇంజన్లు, ఇతర విభాగాల కొరత వల్ల రెండు వేల ఇరవై నాలుగులో సరఫరా చేయాల్సిన విమానాల లక్ష్యాన్ని ఎనిమిది వందల నుంచి ఏడు వందల డెబ్బైకు కుదించుకుంది. రెండు వేల ఇరవై ఆరు నుంచి నెలకు డెబ్బై ఐదు చొప్పున నేరుబాడీ విమానాల్ని తయారు చేయాలనే లక్ష్యాన్ని సంస్థ రెండు వేల ఇరవై ఏడుకు వాయిదా వేసింది. ఇలాంటి నేపథ్యంలో ఎయిర్బస్కు మరో వంద విమానాలకు air india ఆర్డర్లు ఇవ్వటం చర్చనీయాంశంగా మారింది.